అంటే ఒక పావు ఇంచ్ అంత ఇలా మీదికి జరిపేయాలి. ఇలా ప్రతి బ్లౌజ్కు మనం చూసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇలా మనం ఇలా గీసేసేయాలి. ఇలా గీసేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం మార్కింగ్ అనేది చూ చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత వచ్చిందన్నది చూడండి, కరెక్ట్గా వచ్చేసింది నాకు అది, అంతే కదా, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇది కరెక్టా లేదా అన్నది ఇప్పుడు మనం కొలత బ్లౌజ్తో కూడా మనం చెక్ చేసుకుందాం. కొలత బ్లౌజ్కి ఎప్పుడు కానీ బ్యాక్ సైడ్ నుంచి మనం కొలుచుకోవాలి. ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్కు షోల్డర్ జాయింట్ వదిలేసిన వదిలేసి చూడండి ఫ్రెండ్స్, నాకు వచ్చిందా రాలేదా, ఇలా కరెక్ట్గా వచ్చేసింది. అంటే మనం కొలత ప్రకారం తీసుకున్నా, మన బ్లౌజ్ ప్రకారం తీసుకున్నా మనకు మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది.